జ్యోతిష్యం చెప్పించుకుంటానా లేదా అని బాబుగారు ప్రశ్నించారా.
చెప్పించుకోవు అను.
చెప్పించుకుంటాను అంటాడు.
చెప్పించుకోని.
పది రూపాయలు పోటలే.
ఇరవై రూపాయలు ఫీజు రావట్లే, అందుట్లో పది రూపాయలు లాభమేగా.
ఏరోయ్, కొంపదీసి నీకు మెదడు వ్యాప వ్యాధి రావడం లేదు కదా?
అదేంటన్నయ్యా?
ఏం లేదు, నీకు కూడా మెదడు పెరుగుతుంటేను అనుమానం వచ్చింది.
హలో, మన పందెం సంగతి తేల్చవేంటి?
తెలిసేసా, నువ్వు జ్యోతిష్యం చెప్పించుకోవు.
ఏమిటి? నేను జ్యోతిష్యం చెప్పించుకుంటా.
దివ్యంగా మూడు అంశాలున్నాయి.
మూడు ఓం నమస్కారాలేంటి?
చెంపదెబ్బలు. అనుకోకుండా ఒక ఆవిడ మిమ్మల్ని మూడు చెంపదెబ్బలు కొడుతుంది. ఆ తర్వాత ఆవిడే మీ జీవిత భాగస్వామి అవుతుంది. అయిపోగానే కొన్ని లక్షల ఆస్తి మీకు కలిసి వస్తుంది.
లక్షలు కలిసి వస్తాయో లేదో తెలియదు కానీ ప్రస్తుతానికి ఒక టెన్ కలిసి వచ్చింది.
ఎలా?
నేను జ్యోతిష్యం చెప్పించుకోను అన్నావు, నేను చెప్పించుకున్నాను.
ఆ.
నువ్వు ఓడిపోయావు, నేను పందెం గెలిచా.
ఆ. ఆ?
టాటా బిర్లా వస్తా.